Telangana ముఖ్యమంత్రి revanth reddy వాళ్ళ ఢిల్లీ వెళ్లనున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ఆయన భేటీ అవుతారని తెలుస్తోంది. నామినేటెడ్ పదవుల భర్తీ, పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, మంత్రివర్గ విస్తరణ తదితర అంశాలపై సీఎం చర్చించే అవకాశం ఉంది. సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను revanth reddy ఆహ్వానించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేసినందుకు వరంగల్లో నిర్వహించే రైతు కృతజ్ఞత సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నారు. కాంగ్రెస్ పెద్దల రాకను నిర్ధారించిన తర్వాతే కార్యక్రమాల రూపకల్పన ఉంటుందని సమాచారం. సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు కూడా హస్తిన వెళ్లే అవకాశం ఉంది. Telangana C M revanth reddy వాళ్ళ ఢిల్లీ వెళ్లనున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో ఆయన భేటీ అవుతారని సమాచారం. నామినేటెడ్ పదవుల భర్తీ, పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, మంత్రివర్గ విస్తరణ తదితర అంశాలపై సీఎం చర్చించే అవకాశం ఉంది. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, ఇంకా ఎంతసేపట్లో సీఎం ఢిల్లీకి వెళ్లనున్నారు?
శ్రీదేవి, ఇవాళ సాయంత్రం cm revanth reddy delhi వెళ్ళనున్నారు. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ కానున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో రాష్ట్ర రాజకీయాల్లో కొంతకాలంగా చర్చ జరుగుతున్న ఆ ముఖ్యంగా పీసీసీ చీఫ్ పదవి ఎవరిని వరుస్తుంది, ఏ సామాజిక వర్గానికి చెందిన నేతలను ఎంపిక చేస్తారనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ఇవాళ చర్చ చర్చ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ చర్చ అనంతరం అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో అనంతరం కేసీ వేణుగోపాల్తో చర్చించిన అనంతరం కూడా కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. దీంతో పాటుగానే మంత్రివర్గ విస్తరణ మీద కూడా కొంత చర్చ జరిగేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అయితే ఇవాళ ఆ అదానీ వ్యవహారానికి సంబంధించి అదానీ కృత్రిమంగా తన షేర్ల విలువ పెంచుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగానే ఆ సెబీ చైర్మన్ గా ఉన్న మాధవి భర్తకు కొన్ని షేర్లను బదలాయించారనేటటువంటి అభియోగాలను కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు చేస్తున్న నేపథ్యంలో దానికి నిరసనగా అదానీ వ్యవహారాన్ని కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవడం లేదు, దాన్ని మీద పూర్తి స్థాయిలో కూడా విచారణ చేయడం లేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే ఏఐసిసి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అదానీ వ్యవహారానికి సంబంధించి నిరసన చేపట్టాలని, ఈడీ కార్యాలయాల ముందు భారీ నిరసన ప్రదర్శన చేయాలని ఇప్పటికే టీపీసీసీకి సూచించింది. దానిలో భాగంగానే ఇవాళ గన్ పార్క్ వద్ద ఆ నిరసన ర్యాలీ ప్రారంభమై ఈడీ కార్యాలయం వద్ద వరకు కొనసాగుతుంది. ఆ ఈడీ కార్యాలయం వద్ద ఇవాళ సాయంత్రం వరకు కూడా ఈ యొక్క ధర్నా కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో కూడా మంత్రులు సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, దీపాదాస్ మున్షితో పాటు మంత్రులు కూడా పాల్గొంటారు, ఎమ్మెల్యేలు కూడా పాల్గొంటారు. దాదాపు రెండు వేల మంది కార్యకర్తలు కూడా పాల్గొనేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ అనంతరం ఈ కార్యక్రమం, ఈ ఆందోళన కార్యక్రమం ముగిసిన అనంతరం cm revanth reddy delhi వెళ్ళనున్నట్లయితే కాంగ్రెస్ వర్గాలు తెలుస్తా ఉన్నాయి. ముఖ్యంగా కొంతకాలంగా చర్చ జరుగుతున్నటువంటి నామినేషన్ పదవులు కావచ్చు, చైర్మన్ల పదవులు కావచ్చు, వాటితో పాటుగానే పీసీసీ చీఫ్ నియామకంతో పాటు వర్కింగ్ ప్రెసిడెంట్ల నియామకం, వీటితో పాటుగానే మంత్రివర్గ విస్తరణ మీద కూడా చర్చ జరగనుంది. ప్రధానంగా ఆ రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయాలనేటటువంటి భావనలో, ఆ సెక్రటేరియట్ ముందు ఏర్పాటు చేయాలనేటటువంటి భావనలో ప్రభుత్వం ఉంది. ఈ నేపథ్యంలోనే అధికార విపక్షాల మధ్య ఆ మాటల వివాదం కొనసాగుతా ఉంది. దానికి సంబంధించి కూడా అగ్రనేతల యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఉన్నారు. ఏ రోజున వారి యొక్క ఆ తేదీ తెలంగాణకు వచ్చేటటువంటి పర్యటనకు సంబంధించి తేదీ ఖరారు అవుతుందో ఆ రోజు అఫీషియల్ గా ఆ రోజు ఆవిష్కరించాలనేటటువంటి భావనలో ఉంది. దాంతో పాటుగానే రెండు లక్షల రుణమాఫీ చేసింది కాబట్టి రైతు కృతజ్ఞత సభ వరంగల్ వేదికగా నిర్వహించాలనేటటువంటి భావనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి ఒకటే రోజు రెండు సభలు నిర్వహించాలా, లేదంటే సోనియా గాంధీతో ఒక ప్రోగ్రాం, అలాగే మరో మరుసటి రోజు వరంగల్ గడ్డ మీద రైతు కృతజ్ఞత సభ నిర్వహించాలా అనేటటువంటి యోచనలో ఉన్నట్లయితే తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ cm revanth reddy delhi పర్యటన అనంతరం ఈ తేదీలు అయితే ఖరారు అయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
రాజు రాజు మరో విషయం ఏంటంటే వెళ్ళిన ప్రతిసారి కూడా ఢిల్లీలో పీసీసీ ఎంపిక కానీ లేకపోతే క్యాబినెట్ విస్తరణ కానీ ఉంటుంది అని అంటున్నారు ప్రతిసారి. బట్ ఈసారైనా ఈ విషయం ఏదైనా కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా?
డెఫినెట్ గా, ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా వెను వెంటనే కూడా పార్లమెంట్ ఎన్నికలు ఉండడం, ఆ ఆ మధ్య గ్యాప్ లోనే కొత్త పీసీసీని ఎన్నుకున్నది ఎన్నుకుంటే కీలకంగా వ్యవహరించలేరేమో అనేటటువంటి కొంత డైనమాలో ఏఐసీసీ పడింది. ఆ అందులో భాగంగానే cm revanth reddy ఇప్పుడు పీసీసీ హోదాలనే ఉంచి ఈ పార్లమెంట్ ఎన్నికలను కూడా ముందుండి నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటుగానే ఇతర పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు కూడా దాదాపు పది మందికి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ఇప్పటికే మంత్రివర్గంలోకి కేవలం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో బీఫామ్ మీద గెలిచినటువంటి నేతలకు మాత్రమే మంత్రివర్గంలోకి తీసుకుంటామనేటటువంటి వ్యాఖ్యలు cm revanth reddy చేశారు. అయినప్పటికీ కూడా కీలక నేతలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ టూ బై థర్డ్ విలీనం కావాలంటే మరింత మంది ఎమ్మెల్యేలు రావాల్సి ఉంది. వారికి తగ్గ హోదాలో ప్రియారిటీ ఇవ్వాల్సి ఉంటుంది, వారికి పదవుల్లో కూడా అవకాశం కల్పించాల్సి ఉంటుంది. కాబట్టి కొంత పూర్తి స్థాయిలో ఆ మంత్రివర్గ విస్తరణ జరగకపోయినా దాదాపు ఆ ఇప్పుడు ఆరు ఖాళీలు ఉన్నాయి, అందులో నాలుగు ఫుల్ఫిల్ చేయాలనేటటువంటి భావనలో ఉంది. ఆ అనంతరం కూడా పలుమార్లు ఢిల్లీ వెళ్ళినప్పటికీ కూడా ఆశావాహులు చర్చ జరిగింది. ఆ ఈ మంత్ లో లేదంటే సెప్టెంబర్ మొదటి వారంలో కూడా దాదాపు ఈ పదవుల పంపకాలు అయితే పూర్తి స్థాయిలో భర్తీ అవుతాయి అనేటటువంటి భావనలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పుకోవాలి.
రాజు, ఇవాళ ఈ భారీ ప్రదర్శన గన్పార్క్ నుంచి ఈడీ కార్యాలయం వరకు ఎన్నింటికి మొదలవుతుంది? దీంట్లో సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు ఇంకా ఎవరెవరు ఈ కార్యక్రమంలో పాల్గొనున్నారు?
ఇవాళ పది గంటలకు గన్ పార్క్ అసెంబ్లీ ముందు ఉన్నటువంటి గన్ పార్క్ నుంచి ఈ యొక్క నిరసన ర్యాలీ ప్రదర్శన ఈడీ కార్యాలయం వరకు కొనసాగుతా ఉంది. ఆ కార్యక్రమంలో కూడా C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, వీరితో పాటుగానే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ నుంచి ఇతర మంత్రు మంత్రివర్గంలో ఉన్నటువంటి కీలక నేతలు ఆ అందరూ పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. వీరితో పాటుగానే ఎమ్మెల్యేలు కూడా పాల్గొనాలనేటటువంటి సూచనలు ఇప్పటికే గాంధీ భవన్ నుంచి వెళ్ళాయి. దాదాపు పదివేల మందితో భారీ ఎత్తున ఈ యొక్క నిరసన చేపట్టాలనేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఏఐసిసి నుంచి అందినట్లయితే తెలుస్తా ఉంది. అందులో భాగంగానే దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏఐసిసి ప్రతి రాష్ట్రానికి కూడా కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే ఇది భారీ కుంభకోణం, అదాని మెగా కుంభకోణంగా దీన్ని పేరు కూడా పెట్టారు. ఆ దానికి సంబంధించి సెబీ చైర్మన్ గా ఉన్నటువంటి మాధవిని వెంటనే తొలగించాలి, ఆమె భర్తకు ట్రాన్స్ఫర్ అయినటువంటి షేర్లను కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలి, చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. దీని మీద ఈ అదాని షేర్ల విలువను కృత్రిమంగా పెంచుకునేటటువంటి ప్రయత్నం చేశారు కాబట్టి దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలంటే జాయింట్ పార్లమెంట్ కమిటీని వేయాలి. అందులో ప్రతిపక్ష అధికార పక్ష నేతలు ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది దాని మీద అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా డిమాండ్లు పెద్ద ఎత్తున ఈ యొక్క ఆందోళనలో ఈ డిమాండ్లు ప్రస్తావిస్తూ కూడా నిరసన చేపట్టనున్నారు.
Right right Raju, thank you. So అది ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్నారు. సీఎంతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు కూడా హస్తినకు వెళ్లే అవకాశం ఉంది. అలాగే ఇవాళ ఏఐసీసీ పిలుపు మేరకు టీపీసీసీ ఆధ్వర్యంలో ఉదయం పది గంటలకు టీపీసీసీ అధ్యక్షులు cm revanth reddy అసెంబ్లీ ఎదుట గన్పార్క్ నుంచి ఈడీ కార్యాలయం వరకు భారీ ప్రదర్శన కూడా నిర్వహించనున్నారు. అక్కడ నుంచి ఈడీ కార్యాలయం ముందు భారీ ధర్నా చేపట్టనున్నారు. సీఎం వెంట A I C C incharge Deepa Das Munshi, deputy C M Bhatti Vikramarka, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు.